సంగారెడ్డి 8వ వార్డులో జయగుణ చైతన్యరెడ్డికి కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థి పి భూమేష్ కు బ్రహ్మరథం పడుతున్న ప్రజలు. సంగారెడ్డి పట్టణంలోని 8వ వార్డులో యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి జయగుణ చైతన్యరెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి పి భూమేష్ అడ్వకేట్ను గెలిపించాలని కోరుతూ వార్డు ఇన్ఛార్జీలు లక్ష్మణ్, డాక్టర్ మధులతో కలిసి ఇంటింటికి ఎన్నికల ప్రచారం జరిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వార్డులో అందరికీ అందుబాటులో ఉండి సేవ చేసే గుణం ఉన్న భూమేష్ను వార్డు ప్రజలు ఆశీర్వదించి కౌన్సిలర్గా గెలిపిస్తే కాంగ్రెస్ ప్రభుత్వంలో జగ్గారెడ్డి సహకారంతో వార్డు ప్రజల సమస్యలు అన్ని పరిష్కరిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా జయారెడ్డి సమక్షంలో లక్ష్మణ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎండీ యూసుఫ్, మల్లేశం, ప్రేమ్ తదితరులు.
స్టార్టింగ్ భూమి ఎలక్షన్ డబ్బులు కూడా మన ఎంబడే ఉంటుంది ఇల్లు కుటుంబము. కాంగ్రెస్ తప్ప వేరే వాళ్ళకి తెలియదు.
ఓకే.
మిగిలిన ఇంకో ఫోటో
ఎక్స్ప్లెయిన్ చేయండి. భూమేష్ అన్నని గెలిపియండి.
నమస్తే మేడం. మేడం మామూలుగా ఒకసారి
వచ్చినట్టు దాని గురించి మహిళా సంఘం మొత్తం మీకు తెలుసు కానీ అందుకే ఇప్పుడు మేడం వరకు మాట ఇవ్వాలి అని వచ్చిన నేను. అది చాలు, అది మాట ఇస్తే చాలు.
కొంచెం అందరు మనం గెలవాలి ముందుగా. అమ్మ మురుస్తుంది.
అయిపోగానే ఫోన్ చేస్తా.
అమ్మ ఈ తలుపులన్నీ పోయినాయి బేట.
ఈసారి డబల్ బెడ్రూమ్
మైరా బంగారు మా అమ్మ.
గెలిచిన దేవుడు ఇక
ఇగో ఈ రేకులన్నీ పోయినాయి బేట, మొత్తము తొర్రలు మస్తు పోయినాయి. చెప్తున్నా అందుకే నేను. అమ్మ అమ్మకి చెప్పు బేట.
అమ్మ గిట్ట చెప్పింది ఆల్రెడీ వచ్చి.
చెప్పింది.
ఓకే.
దెబ్బలు
ఆంటీ.
మీరు కూడా.
अम्मा फर्स्ट प्रचार कांग्रेस का महिला प्रचार अभियान है, इसलिए आपको है ఆయనే వచ్చింది. और पूछना है, हिंदी बात कर।
तुम्हारा बनने वाले हैं, चेयरमैन तुम्हारा बनने वाले हैं।
గెలిచినాక మళ్ళీ మీ ఆశీర్వాదం కావాలి.
భూమేష్ అన్నని గెలిపియండి.
ఇగో
తప్పకుండా చేకూర్చుకోండి అమ్మా, భూమేష్ అన్నని గెలిపియండి.
మన బస్తలో మనం
గెలిపియండి అమ్మా.
కొంచెం మాకు కూడా మోరీలు లేవు, జర రోడ్డు ముందుగా కూడా అమ్మ వచ్చినప్పుడు చూసింది.
చూస్తున్నాం కదమ్మా,
ఈసారి వేయమని కోరుకుంటున్నాను.
తప్పకుండా వేపిద్దామమ్మా.
పాములు వస్తున్నాయి, చిన్న పిల్లలు ఉన్నారు మాకు.
ప్రభుత్వం ఉంది కదా. అదే అదే అవును.
కొంచెం మేము అందుకే దగ్గర తోలుకొచ్చిన ఈసారి.
100% వేపిస్తాం రా ఈసారి.
ముందుగా కూడా అమ్మ వచ్చింది ఉండే.
అందుకే మరి నీ దగ్గర దొరకొచ్చింది ఎందుకు?
ఇవన్నీ పని చేసే బాధ్యత నాది.
మా అమ్మ మేడము,
అమ్మా వేసే బాధ్యత మాదమ్మా, బరాబర్ వేస్తాం.
ఇక చూడు మా పరిస్థితి ఎట్లుందమ్మా.
ఏంది ఏ సమస్య కానీ మేము భూమేశ్వరం చెప్పుకుంటాము. మా లక్ష్మణ ఉన్నాడు, మేము చూసుకుంటాము, ఆయన చేస్తాడు.
మా ఇల్లు ఎట్లుంది చూడు, మా పరిస్థితులు చూడు, మా ఆకిలు చూడు,
భూమేశ్వరం ఉన్నాడు మాకు, చేయండి, మాకు సాయం చేయండి.
అందుకే నీకు దండాలు.
సరే అమ్మా.
ఓకే.
కూర్చోండి. మందు మందు లోపల లోపల మందు.
ఫాదర్ తప్పకుండా చేకూర్చుకోండి అమ్మా, భూమేష్ అన్నని గెలిపియండి.
వీళ్ళంతా మన మీద తిరుగుతారమ్మా. మీరు ఎవరికి మాట ఇచ్చారు కదా, మాట మీదనే ఉంటుంది, సరేనా?
పో మదన్ అట్లా పో.
నర్సన్న దా, నువ్వు రా. శివ ఎలా డాడీ
శివ రా శివ.
శివ దా తమ్ముడు. ఓకే
ఓకే.
ఒక ఫోటో వాళ్ళ దిగారు. నీ గురించే దొరికొచ్చింది.
నమస్తే
ఇలా అక్కడ మళ్ళా అమ్మ కూర్చొని కూర్చొని బొట్టు పెట్టండి, చాలు వేసి అటుగా తీసుకోండి. దా కూర్చోండి,
అమ్మ, బాగుంది.
దా మీరు రండి.
మీ ఫ్యామిలీ ఫోటో ఒకటి దిగు.
కాంగ్రెస్ లో కలుస్తున్నాడు. మనకు చాలా శుభశాసకము శుభకము ఇది. వీళ్ళిద్దరు రావడం మూలంగా మనకు చాలా అమ్మతోనే నేను చేపిస్తానా, ఇక అమ్మ అయినా నువ్వే, ఇక డాడీ అయినా నువ్వే, కాబట్టి నీ చేతుల మీదకి వెళ్ళి వీళ్ళకి కండలు లేపిస్తా అని చెప్పిన.
జరగండి జరగండి.
ఇల్లు మనకు మెయిన్ అమ్మ, భీములు లాంటి వాళ్ళు ఇల్లు. టిఆర్ఎస్ లోకి వెళ్ళి మెట్టు ఒక 2 మెట్లు ఇంకా గిట్ట వచ్చారు, ఇంకా యూత్ పిల్లలు గిట్ట ఉన్నారు చాలా. వీళ్ళు ముగ్గురమ్మా.
భార్య ఆయన ఉందా ఇప్పుడు ఈ షాప్లో ఉంటారు, ఆ షాప్ ఉంది. చాలా యాక్టివ్గా ఉంటుంది ఆ ఊర్లో అయితే సుధా. వీళ్ళు చాలా active. Okay.
Very much thank you madam. ఇంకోసారి మన కాలనీలో సమస్యలు ఏవైతే ఉన్నాయో, డ్రైనేజీలు కానీ, మోరీలు కానీ, సీసీ వర్క్స్ కానీ, ఈ డ్రైనేజ్ వర్క్స్ కానీ, ఈ లైట్స్ కానీ, ప్రతి ఒక్క వర్క్స్ అన్ని చేపించే బాధ్యత నాది. మీరందరూ మీ ఆశీర్వాదం ఇవ్వాలి. మీ ఆశీర్వాదం ఓటు రూపంలో చూపించండి. ఎవరు ఎన్ని చెప్పినా, ఎన్ని మాటలు చెప్పినా, ఎటువంటి ఇబ్బందులు పెట్టినా ఎవ్వరు ఎవరి దిక్కు భయపడకండి. మనకు అండగా తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వం 3 సంవత్సరాలు ఉన్నది. అదేవిధంగా రాబోయే 5 సంవత్సరాలు మనమే ప్రభుత్వంలో ఉంటాము. 8 సంవత్సరాలు ప్రభుత్వం మనమే ఉంటాము. ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని మబ్బు పెట్టినా, ఎంత ఏం చెప్పినా కూడా ఎవరు కూడా అసలు భయపడకండి. దేనికైనా, మంచికైనా చెడుకైనా నేనుంటాను. మీ ఇంటికి చెప్పిన, మీరు చేసిన ఫోన్ చేసిన 5 నిమిషాల్లో నేను మీ ఇంటి దగ్గర ఉంటాను. మీరు ఒక్కసారి గమనించండి అమ్మా, మనం ఇప్పుడు చేస్తుంటే ఎంత ఇబ్బంది పెట్టినా కూడా దేనికి కూడా ఏం ఎవరు కూడా ఎంత అడిగేయకండి. ఏదున్నా నేనుంటాను, నాకు అండగా ప్రభుత్వం ఉంది, అండగా తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు, మన కాలనీ పెద్ద మనుషులు ఉన్నారు. అందరినీ తీసుకొని సమస్యల మీద, అన్ని సమస్యల మీద పోరాడి దానికి సమాధానం చెప్పే బాధ్యత నాది. ఉంటున్నారు మేడం. వాళ్ళకి చాలా మందికి జాగల కోసం చాలా వేచి చూస్తున్నారు. అదే విధంగా సార్ మాట ఇచ్చిన పరంగా నేను కూడా వాళ్ళకి అదే మాట చెప్తున్నాను. అన్ని కాలనీలకు, అన్ని రిజర్వేషన్లకు, అన్ని కాలనీలకు ఒక 100 వేరియేషన్ వస్తే కూడా మా కాలనీలో వెనుకబడిన తరగతులు చాలా మంది ఉన్నారు కాబట్టి మాకు ఒక 200 అలాట్మెంట్ చేయించే పర్మిషన్ ఇవ్వండి మేడం. అవకాశం మీ అందరు కావాలని అడుగుతున్నాను. అదే విధంగా ఏ వర్క్స్ ఉన్నా, ఏ ఉన్నా, ఇంటి సమస్యలు ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా ముందుండి ఉండి పనిచేసే బాధ్యత నాది. Vote for Vote for, vote for చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
వచ్చిందంటే మన దగ్గరికి 10 సంవత్సరాలు వీళ్ళిద్దరు వర్క్ చేసిరమ్మా. వాళ్ళకి ఏ పని గల కన్నవాడ బిల్డింగ్ ఉందమ్మా, అది మనమే చేపించినాం. అమ్మతో మాట్లాడి మొత్తం ట్రాన్స్ఫర్ ఉంది అక్కడ తీసేపించి ఇప్పుడు బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకుంటున్నాడు. వాళ్ళు చెయ్యని పని మనం 2 ఏళ్ళలా చేసినామమ్మా. వాళ్ళు చేయలేరు, 10 ఏళ్ళు ఉంటే మనం చేసి వాళ్ళకి చూపించినాము. వీళ్ళందరికీ ఒక్క మాట, నీ నోటితో ఒక మాట వాళ్ళకి ఏమున్నా చెప్పండి ఒక సెకండ్.
80 గజాల ప్లాట్ ఆల్రెడీ ఇస్తామని మాట ఇచ్చిండ్రు. మాట ఇస్తే తప్పని, అసలు తప్పే పరిస్థితి లేదమ్మా. మాట ఇస్తే జరిగిపోతుంది అంతే. కొంచెం టైం అటు ఇటు అవుతుంది, ఎందుకంటే ఆ ల్యాండ్ మనం తీసుకోవాలి, తర్వాత మీకు ఎవరెవరికైతే కిరాయికుంటారో వాళ్ళని మళ్ళీ లిస్ట్ చేయాలి, మళ్ళీ ఇవ్వాలి. కొంచెం ఓపిక పట్టండి. ఇన్ని రోజులు ఓపిక పట్టింది కాబట్టి ఇంకొంచెం ఓపిక పట్టండి అమ్మా. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. జగ్గారెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మాకు ఇట్లా ఇట్లా సమస్యలు ఉన్నాయని గట్టిగా అడిగే లీడర్షిప్ జగ్గారెడ్డి గారిది. అట్లనే భూమేష్ గారు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారమ్మా. మీరు కాల్ చేసి 5 నిమిషాలు వస్తామంటారు. అంటే ఏంటంటే అట్లాంటి లీడర్షిప్ మీకు అందుబాటులో ఉంటే మీకే మంచిది కదమ్మా, మీకే పనులు అవుతాయి. అదొక్కటి దృష్టిలో పెట్టుకోండి. ఎంతమంది ఎన్ని మాటలు చెప్పినా కూడా అందరూ ప్రతి ఒక్కరు వాళ్ళ స్వార్థానికి వచ్చి మాటలు చెప్పేటోళ్ళే ఉంటారు. కానీ పార్టీ, ఈ కాంగ్రెస్ పార్టీ జగ్గారెడ్డి గారు, ఇప్పుడు భూమేష్ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు చాలా. ఎందుకంటే మీకు రోడ్లు కానీ మోరీలు కానీ మేము చూసినా కదా ఇప్పుడే కిరాయి కట్టుకోలేక మీరు ఇబ్బందులు పడుతూ చాలా ఇబ్బందులు ఉన్నాయి. చేద్దామమ్మా ఒకటి, అదే 5,000 కూడా కట్టని పరిస్థితి ఉంది మనకి. ఎందుకంటే ఏం నుంచి వస్తాయి, అన్ని రేట్లు పెరిగిపోయినాయి, చాలా ఇబ్బంది ఉంది తెలుసు. మెల్లగా ఒకటి ఒకటి చేసుకుంటూ వెళ్దామమ్మా నిదానంగా. ఈ ఎలక్షన్లు అయిపోయినాక ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో భూమేష్ గారు ఒక లిస్ట్ ఇస్తే, లక్ష్మణ్ గారు కూడా, ఇంకా మధు అంకుల్ కూడా అందరు ఉన్నారు కదా మా, అందరు అందుబాటులో ఉంటారు. మీ గల్లీలోనే ఉండే వ్యక్తులే, వాళ్ళే మా దగ్గరకు వచ్చి ఒక లిస్ట్ ఇస్తారు. మళ్ళీ అది అధికారుల దగ్గరికి వెళ్ళి, గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి ఎట్లా చేద్దాం, పనులు ఎట్లా చేద్దాం అనేది మనం మళ్ళీ కూర్చొని తప్పకుండా మాట్లాడదాం అమ్మ, సరేనా?